జీవితంలో కూడా ఇలాగే.
నమ్మితి జమయ మీదే భారతి, చాలా నమ్మితి జమయ మీదే భారతి.
అజ్ఞాన కరిలో నుంచి విజ్ఞానం అనే వెలుగులోకి మన జీవితాలను నింపారు. మన గురించి మనం తెలుసుకోవటంతో పాటు దేశాల గురించి కూడా తెలుసుకోవాలి. సమాజంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా మెలగాలి, అసలు చరిత్ర అంటే ఏమిటి, చరిత్ర చేసిన పనులు ఏమిటి అని మనం చరిత్రలో ఎలా మిగలాలంటే ఒక సోషల్ క్రియేట్ చేసి సోషల్ బోధించారు. చరిత్ర మనదే, చరిత్ర.
మన మహోన్నత వైభవాన్ని, భూగోళ భవిష్యత్తును, పర్వతాల పదనిసలను, సరస్సుల సోయగాలను, నదుల నడక నవనీతను, గ్రహాల కక్షల గమనీతులను గురించి తెలిపిన సోషల్ మేడం గారిని సాదరంగా, సుగుణా మేడం గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అని అని గవర్నర్ 7 7 ఎలా ఒక మాట ఎలా ఉండాలి, ఎలా మెరుగు గారిని వేదికను అలంకరించవలసిందిగా ఉపయోగించి సురేష్ రాజేష్ సన్మానించవలసిందిగా. వాక్యాలలోని సోయగాలు, సమాసాలలోని పదనిసలు, ఛందస్సులలోని సరాగాలు, భాషా భాగాల బంతులాటలు, వ్యాకరణాల వయ్యారాలు మనకు రుచి చూపించారు. మన తెలుగు మేడం సుజాత మేడం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము. మమత, మమత ఎక్కడున్నావో? మమత, మమత. అలా ఉద్యోగాలు చేయడానికి అవసరమైన ధైర్యాన్ని ఇంగ్లీష్ రూపంలో బోధించారు. గతం నేర్పిన పాఠాలను వర్తమానంలో అనుభవాలుగా గుర్తించి భవిష్యత్తుగా బంగారు బాటలుగా ఎలా మార్చుకోవాలి అని నేర్పించారు. ఆంగ్ల భాష గ్రామర్ని గ్లామర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆంగ్ల మాధుర్యాన్ని చవిచూపిన ఇంగ్లీష్ మేడం సుకన్య మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడటానికి భాష ఎంత ప్రాధాన్యమో బ్రతకడానికి లెక్కలు కూడా అంతే ప్రాధాన్యత అని నేర్పించిన మ్యాథ్స్. లెక్కలు అంటే తిప్పలు కాదురా, సులభంగా 100కు 100కి తెచ్చిపెట్టే మన తెలివితేటలు. సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి విలువ ఎంత అవసరమో కష్టపడకుండా జీవితాన్ని గడపడానికి కూడా లెక్కలు అంతే అవసరమని నేర్పిన మ్యాథ్స్. అలాంటి లెక్కల్ని, అలాంటి జీవితాన్ని లెక్కలు అంటేనే ట్రిక్కులు అని గణితం రూపంలో బోధించిన ఇందిరాబాయి మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. జ్యోతి.
ఈ 5 మంది కోసము 2 నిమిషాలు మౌనం పాటిద్దామమ్మా మన బ్యాచ్ వాళ్ళ కోసం. గుర్తు చేస్తాను 5 మందిని.
నా తోటి ఉపాధ్యాయుని మాకు నా నమస్కారాలు. వేదిక మీద వచ్చిన పిల్లలందరికీ నా శుభాకాంక్షలు. మిమ్మల్ని దాదాపు ఫస్ట్ 7th మాత్రమే మీరు నా దగ్గర చదివారు. అయినప్పటికీ మీరు చాలా మంది మీ పేర్లతో కూడా నాకు గుర్తున్నారు, చాలా గుర్తున్నారు. పైగా చూస్తే నాకు ఇంకా కూడా ఎంత అనిపిస్తుందంటే, అప్పుడు మీ చిన్నతనం మీరు ఏదో భయం భయంగా అల్లరి చిల్లరగా చిన్న చిన్నగా చెప్తే మీరు ఇంత పెద్దదాకా నా కంటికి అలాగే కనిపిస్తున్నారు. కానీ మీరు ఇంత అందరూ ఒక దగ్గర చేరి అందరినీ కలుసుకోవాలి, టీచర్స్ అందరినీ కలపాలనే ఉద్దేశం మీకు వచ్చింది. చాలా గొప్ప విషయం చిన్న, చాలా మంచిగా మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి. మీ క్లాస్మేట్స్ అంటే మీరు ఎప్పుడు ప్రతి ఒక్క దగ్గర ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండండి.
Thank you.
ఇంకా చేస్తున్నారు మా పిల్లలే. తర్వాత ఒకసారి టీచర్స్ ఏమో ఆయన ఫోన్ చేసింది, ఆయన ఫోన్ చేస్తాను నేను స్కూల్లో పనిచేస్తున్నాను, కసూరు జడ్పీహెచ్ఎస్ లో. ఆయన తర్వాత వాణి స్కూల్కి ఆ రోజు నిజంగా నాకు కలిగిన ఆనందానికి అంతే లేదమ్మా. ప్రతి ఒక్క క్లాస్ రూమ్ తీసుకెళ్లి వాళ్ళని మరీ పరిచయం చేస్తారు, వీళ్ళు నా దగ్గర చదువుతున్నారు చూడండి, పిల్లలు వెతుక్కొని మరీ వచ్చారు నా కోసమని. కాబట్టి మీరు మాకు ఎంత ఆశ అంటే మిమ్మల్ని చూస్తాము, చాలా సంతోషంతో ఉప్పొంగిపోతాం. ఇంత గుర్తు పెట్టుకొని మీ మనసులో మాకు ఇంత స్థానాన్ని ఇచ్చినందుకు భగవంతుడు మిమ్మల్ని మనసారా మంచి తీసుకెళ్ళి మీరు ఇంకా ఎంతో ఉన్నతంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శుభాశీస్సులు, మీరు మంచిగా ఉండాలి.
నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారము. విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు. కానీ వేడి వేడి క్లైమేట్ లో పెట్టారు కదా. కాదు, ఉపాధ్యాయుల మీద అభిమానమా కక్ష సాధింపా?
కూడదానా? ఓకే. చూడండి మా, మీరు ఏ ప్రొఫెషన్ లో ఉన్నా, ఆ అమ్మాయి అన్నట్టు అందరూ మా స్టూడెంట్స్. మీరు ఏ ప్రొఫెషన్ లో ఉన్నా ఆనందంగా ఆ ప్రొఫెషన్ స్వీకరించండి. మీరు హౌస్ వైఫ్, నేను ఏం చేయట్లేదు ఇలా ఎప్పుడు ఫీల్ కాబాకండి. హౌస్ వైఫ్ కి చాలా ఆపర్చునిటీ ఉంటుందమ్మా. మీ పిల్లని మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా మౌల్డ్ చేయండి. మీరు చేసే పనిలో ఆనందాన్ని వెతుక్కోండి, ఆనందంతో ఆ పని చేయండి, ఏ ప్రొఫెషన్ లో ఉన్నా కూడా. మాకు మీరు అన్నారు కదా, మిమ్మల్ని చూస్తుంటే మాకు ఎక్కడలేని ఆనందం వస్తా ఉంది. మేము ఏది మర్చిపోతా ఉన్నాం మిమ్మల్ని చూస్తుంటే, ఎందుకంటే 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం మిమ్మల్ని చూసి మేము. అప్పుడంతా ఉండేదమ్మా. రాను ఇప్పుడు మేము చెప్తున్నాము, ప్రజెంట్ నేను జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను, కానీ మీ దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ ప్రజెంట్ మాకు లేదు అక్కడ. చెప్పాము, చెప్పడం వరకే మా బాధ్యత. చదివే లేదా అని అడగాలన్నా మేము భయపడే పరిస్థితి ప్రజెంట్ మాకు. ఎందుకనంటే పేరెంట్స్ ముందు వచ్చేస్తున్నారు, మేమే మా పిల్లల్ని అంటాం లేదు, మీరు ఎలా మాకు మా పిల్లల్ని మీరు పనిష్ చేస్తారు. సో మేము కేవలము ఎంత అంటే నిమిత్తం మాత్రమే, చదువు చెప్పేసి వచ్చేస్తున్నాము. చదవగలిగిన వాళ్ళు చదువుతున్నారు, చదువులేని వాళ్ళు గమ్ముగా అయిపోతున్నారు. ప్రజెంట్ సొసైటీని బట్టి మేము మౌల్డ్, ఆ విధంగా మేము మౌల్డ్ అవ్వాల్సి వస్తూ ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలకి ఇప్పటి నుంచే విలువలు నేర్పించండి అమ్మా. మీ ప్రాబ్లమ్స్, మీ కష్టాలు, మేము కష్టపడ్డాం మా పిల్లలు కష్టపడకూడదు అనే యాటిట్యూడ్ మాత్రము దయచేసి వదిలేయండి. మీరు పడుతున్న కష్టాలు, మీరు పడ్డ కష్టాలు పిల్లలకి తెలియచేయండి. చేస్తేనే వాళ్ళకి మీరు ఏదన్నా ఒక డబ్బులు ఇచ్చారు దాని విలువ తెలుస్తుంది, లేదు ఒక వస్తువు కొనిచ్చారు దాని వెనుకున్న శ్రమ తెలుస్తుంది. అలా శ్రమ తెలియకుండా, కష్టం తెలియకుండా ఇచ్చారనుకోండి, వాళ్ళకి లెక్క అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎంత కష్టపడితే అది తెచ్చి ఇవ్వగలిగారో, మీరు చదువుకునేటప్పుడు ఎంత కష్టపడ్డారో ఇవన్నీ కూడా పిల్లలకి తెలియచేయండి. అమ్మో ఆ కష్టాలన్నీ తెలియకూడదు, వాళ్ళకి అలా తెలియకుండా పెంచాలి అనేది మాత్రం చేయబాకండి అమ్మ. అలా కష్టం తెలియకుండా ఇస్తే వాళ్ళు కూడా ఏముందిలే ఇవన్నీ ఉంటాయి, ఎవరి కోసం సంపాదిస్తున్నారు, మా కోసమే కదా, ఈ వచ్చేస్తుంది. కాబట్టి పిల్లలకి కష్టం తెలియచేయండి, విలువలు నేర్పించండి అమ్మా. మీరు విలువలు చదువు ఇస్తే చాలు, ఆస్తులు ఇవ్వకపోయినా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. మీరు ఆస్తులు ఇస్తే వాళ్ళు నిలబెట్టుకోరమ్మా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మోరల్ వాల్యూస్, ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఆటోమేటిక్గా రిమైనింగ్ వాళ్ళే సంపాదించుకుంటారు. మీరందరూ మిమ్మల్ని అందరూ చాలా మంది మిస్ అయ్యారమ్మా మీ బ్యాచ్. అందరూ వచ్చి ఉంటే బాగుండేది. ఏం ఆయిషా, చాలా కష్టపడినట్టున్నావు, ఎస్సే రైటింగ్ బాగా రాస్తున్నావు, బాగా కష్టపడింది ఆయిషా. Thank you మా, అందరూ గుర్తు పెట్టుకొని పిలిచినందుకు. మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీ మీ ప్రొఫెషన్స్ లో మీరు చేసే పనిలో ఉన్నత స్థితి సాధించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
నా ఎదురుగా ఉన్న నా స్టూడెంట్స్ అందరికీ 2004 2005 బ్యాచ్ వారందరికీ శుభాశీస్సులు. మీరు నాకైతే ముందే ఏ వృత్తిలో ఉండే చెప్పుంటే కొంచెం బాగుండేది. అమ్మాయి తర్వాత ఇంట్రడ్యూస్ చేస్తాను, సంతోషం. ఎనీహౌ మంచి సంతోషం. ఎందుకంటే మమ్మల్ని గుర్తుపెట్టుకొని మేడం చెప్పినట్టుగా మీరందరూ కలవటం, ముఖ్యంగా మేము ఒక్కలమే కాదు, మీరందరూ కలయిక ఒక అనుభూతి.
నా చేస్తున్నారు.
మనం చేసిన చిలిపి చేష్టలు అన్ని గుర్తొస్తాయి, మనం అందరం కలుస్తున్నాం కాబట్టి. టీచర్లు కొట్టిన దెబ్బలు అన్ని గుర్తొస్తాయి. సో దానికి ఏంటంటే ఈ మధ్యకాలంలో తెలివి ఎక్కువైపోయింది. అంటే మీడియా ఎంత వచ్చిన తర్వాత తెలివి ఎక్కువైపోయింది. మీరు చూస్తూనే ఉంటారు పేపర్స్ లో, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వాటిల్లో టీచర్ల మీదకి ఈ మధ్యకాలం చూశారు కదా, నంద్యాలలో ఒక ఇద్దరు పిల్లలు కొట్టుకుంటా ఉంటే కాలేజీలో ఈ టీచర్ అడ్డం అయితే ఆయన చంపేశారు. ఈ మధ్య కాక నిన్న కాక మొన్న వాట్సాప్ లో చూస్తుంటారు, ఓ టీచర్ ఫోన్ చేస్తే స్కూల్ ఫోన్ మేడం అలా ఇలా తయారైపోతుంది. అలా తయారు కావడానికి కారణం ఏంటంటే పరిస్థితి చాలా మంది ఆ విధంగా ఉన్నారు. అది ఏ గవర్నమెంట్ పరిపాలించి అంటే ఇక్కడ ఏం చూడండి, రాజకీయాలు పొద్దునే చేయాలి, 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 చేస్తా ఉంటే కాదు. కాబట్టి ఏం చేయాలంటే మన బిడ్డల్ని మంచి తీర్చిదిద్దాలంటే మీరందరూ ఇప్పుడు అందరూ మ్యారేజ్ అయిపోయింది, బిడ్డలు లీడర్ అవుతారు. వాళ్ళకి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి. రాబోయే కాలంలో మంచి పౌరులు తీర్చిదిద్ది ఈ విధంగా కాకుండా ఉండడానికి పేరెంట్స్ కలిసి ఒక సంవత్సరం నుంచి మేము ర్యాగింగ్ చేస్తున్నాము. ఎందుకంటే సర్వేపల్లి మర్చిపోలేము. ఎందుకంటే ఎంత బాగా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది కూడా సర్వేపల్లి. మేము ఉన్నప్పుడు క్యాంపస్లు, స్కూళ్ళు అనేక బ్రహ్మాండంగా ఎప్పుడు మిగతా స్కూల్స్ ఉన్నాయి. కనుపర్తి పోయిన తర్వాత జరగలేదు. అంతకుముందు మనుబోలులో ఉన్నప్పుడు జరగలేదు. నేను ఒక్క కనుపర్తి మన సర్వేపల్లిలోనే హ్యాపీగా కనిపించింది. అంటే టీచర్స్ కూడా అలా ఉండేవాళ్ళు, పిల్లలు ఉండేవాళ్ళు. మేము ఎంత కొట్టినా కానీ మేము లాస్ట్ లో కనుపర్తి పోయిన తర్వాత పిల్లలు కొట్టమని భయపడేది. అక్కడ పోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే రైతు పద్ధతి, సర్వేపల్లి ఏంటంటే రైతు వారి పద్ధతి కాబట్టి పిల్లలు క్రమశిక్షణలో ఉంటారు. కనుపర్తి వాళ్ళు ఏంటంటే అంత మంచి రకరకాల ఊళ్ళ నుంచి వచ్చిన పిల్లలు, వాళ్ళు పాపం వాళ్ళు తట్టుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటే బిడ్డలకి ఇంటికి వదిలేసి వెళ్ళిపోతారు. పొద్దున్నే టౌన్లో సాయంత్రం వచ్చే లోపల వీళ్ళు పెద్ద పెద్ద ఫోన్లు పెట్టుకొని చేతిలో ఫోన్ తీసుకొచ్చే వాళ్ళు మనకు తెలియదు అవన్నీ. అట్లా వాళ్ళ వల్ల కొంత నేనైతే భయపడలేదు. కానీ మా టీచర్స్ పాపం లేడీ టీచర్లు కూడా బాగా సఫర్ అయ్యారు. అలాంటిది జనరేషన్ ఉండాలంటే మిగతా ఉంటే కొంచెం మంచిగా మంచి మన వాళ్ళు ఏంటంటే అయితే మంచి జీతం వస్తుంది, పోలీసులు అయితే మంచి డబ్బులు వస్తాయి, ఇలాంటివి లేకుండా కూడా ముందు మన పిల్లవాడికి క్రమశిక్షణ నేర్పించాలని, అలాగే మీరందరూ బాగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ పరిచయం చేసుకోండి. ఎవరు ఏ పోస్ట్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు నాకు తెలియదు కదా. వన్ బై ఎవరు పొజిషన్లో ఉన్నారు? విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఎన్ని సంవత్సరాలైనా మమ్మల్ని గుర్తు పెట్టుకొని మీరు మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం. మీరు అందరూ చాలా వృద్ధిలో ఉంటారని, ఇంకా కావాలని కోరుకుంటున్నాం. కానీ ఇంకా ఎవరైనా నా వృత్తిలోకి రావాలనుకునే వాళ్ళు ఇంకా ఇంకా ప్రయత్నాలు చేసి బాగా వృత్తిలోకి వచ్చి మమ్మల్ని గుర్తు పెట్టుకోమని కోరుకుంటున్నాం. కాబట్టి మేము మిమ్మల్ని గుర్తు పెట్టలేకపోతున్నాము, కానీ మీరు మమ్మల్ని గుర్తు పెట్టుకొని పిలిచినందుకు చాలా సంతోషము. మీకందరికీ నా కృతజ్ఞతలు.
సభకు వందనాలు. నేను 1994లో ఇక్కడికి వచ్చాను. 2000 దాకా మేస్త్రిగానే పనిచేసాను చిన్న సర్వీస్గా. అప్పుడు మీరంతా ఒక 4 నెలలు 5 నెలలు నా దగ్గర డ్యూటీగా ఉన్నారు. ఆ సంవత్సరం నా ప్రమోషన్ మీద మహబూబాబాద్. అప్పుడు మిమ్మల్ని అంత శ్రద్ధగా పట్టించుకొని చెప్పింది అంత లేదు. కానీ మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని వచ్చి పిలిచినందుకు చాలా గొప్ప విషయం అది. వెతుక్కొని వచ్చారు పాపం ఇంటికి. నా దగ్గర 10th క్లాస్లో జైలు ఉంది. నేను 7th క్లాస్లో చెప్తున్నాను. ఇక్కడ మనుషుల అనుభవాలు అంటే చాలా ఉన్నాయి. వచ్చి ఇక్కడి నుంచి నేను ఈ ఊరు నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ దారులు వచ్చి జరుగుతుంది. నువ్వు సర్వేపల్లి వచ్చావు, అక్కడ చాలా గందరగోళం ప్లేస్, అక్కడ పెట్టబోతావు అని అనుకుంటాను. చాలా భయపెట్టారు. ఏం పర్వాలేదు అని చెప్పని వచ్చాను. ఏదో నాకు వచ్చే తగ్గట్టుగా నేను నా యొక్క విన్నపాన్ని అన్ని పిల్లలు కూడా స్వీకరించి చాలా చక్కగా చదువుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒకసారి ఏ సంవత్సరం తెలియదు, మరి మీరు లేకపోతే మీ ముందర చేస్తాం. చీమల పాఠం ఉంది. చీమల పాఠం అంతా రేకుల షెడ్ ఉంది. దాంట్లో 6th 7th class అక్కడ జరుగుతుంది. చీమల పాఠం చెప్తుంటే పిల్లలందరూ నా చేసిన వాటి రాజ్యం ఏంటి వాళ్ళు వాటి రాజ్యం ఏంటంటే చీమలు చెప్తుంటే పాము ఏంటంటే చూస్తున్నారు, పొరపాటు ఏం పొరపాటు చూస్తే పాము. అప్పుడు అందరూ పరిగెత్తుకుంటుంది ఇక్కడ. అక్కడ చెట్లు అవి మొలిచింటే ఆ చెట్లు అంతా కూడా పెంచారు, తోట ఇది కూడా పెంచి అక్కడ పాము తిరుగుతుంటారు. మొత్తం చుట్టూ ఎక్కడ పట్టినా పాములే. వర్షం కానీ వచ్చిందంటే వర్షం వెలిసిన తర్వాత మేము అట్లా టీచర్స్ పోయాం. రకరకాల పాములు బాగా మూడింటిని ఇంత లావు ఉంది, గోధుమ రంగులో రూపాయి బిళ్ళ అంత కుప్పలు, రకరకాల పాములు ఉండేది. ఇంత భయంకరమైన ఇక్కడ చేశాము. అయితే నేను బాగా కొట్టినాను, పక్కన చెప్పినప్పుడు బాగా చిన్న కూడా రాయిస్తున్నాను. అప్పుడు అందరు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ రోజు కష్టపడి బతికేదో మాకు ఈరోజు చదువు వచ్చింది అని చెప్పి గుర్తిస్తున్నాను అంటారు. చేసిన ప్రతి దగ్గర కూడా మంచి పేరే తెచ్చుకున్నాను నేను. అందరూ అంటారు మాకు కలిసిపోతారు, బాగుంటారు, కానీ క్లాస్లోకి వచ్చినప్పుడు మేము అంత భయపడతాం ఎందుకని అని అంటారు. చదువు దగ్గర మాత్రం కఠినంగా ఉంటుంది.
కళ్యాణి ఉండు, ఒక్కొక్కరు. అవునా, సరే సరే సరే.
కల్పన, అనిత. మేడం, మా నుంచి మీకు చిరు కానుక.
అనుష, హైదరాబాద్ ఎన్ఎస్ఆర్ మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకున్నారు.